మునుగోడు ఎమ్మెల్యే Rajagopal Reddy ఎస్ఎల్బీసీలో జరుగుతున్న సహాయ చర్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి అని, టన్నెల్ లోపల చిక్కుకున్న వారి కోసం సహాయ చర్యలు కొనసాగుతున్నాయన్నారు. దేశవ్యాప్తంగా 10 రెస్క్యూ టీములు ఇక్కడ పనిచేస్తున్నాయని తెలిపారు. అయితే ఎటువంటి సమయంలో ప్రతిపక్షాలు రాజకీయాలు చేసే సమయం కాదన్నారు. ప్రమాదంలో చిక్కుకుపోయిన కుటుంబాలకు అండగా నిలబడతామంటున్న మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డితో మా ప్రతినిధి Sagar face to face.
SLBC tunnel ప్రమాద ఘటన జరిగి కూడా నేటికి 5 రోజులు ముగిసింది. దీనికి సంబంధించి ఇప్పుడే Rajagopal Reddy అయితే టన్నెల్ దగ్గరికి వెళ్ళి వచ్చారు. ఒకసారి అడిగి సార్ చెప్పండి, సహాయక చర్యలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు దాదాపు దేశవ్యాప్తంగా ప్రముఖంగా 10 టీములు పంపించడం జరిగింది. ఆర్మీ కానీ, నేవీ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, జియాలజికల్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, ఇట్లా రకరకాలుగా ఒక ప్రైవేట్ ఏజెన్సీలు, నవయుగ ఇంజనీరింగ్ లాంటి వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు ప్రముఖ సంస్థ, 10 రకాల టీమ్స్ ఇప్పుడు పనిచేస్తున్నాయి రిస్క్యూ ఆపరేషన్స్లో. నాకు తెలిసినంత వరకు తొందరలోనే నెక్స్ట్ 12 hours to 24 hours లోపల డెఫినెట్గా మనం ఆ ప్రమాద స్థలానికి చేరుకుంటాం. ఎందుకంటే అంత స్లష్ ఉన్నది, ప్లస్ ఆ టనల్ బోరింగ్ మిషన్ కూడా అంత కొలాప్స్ అయిపోయి ఎక్కడెక్కడ ఇరిగిపోయింది, మొత్తం పైకి వెళ్ళి స్టోన్ పడి దాని ముందర భాగంలో స్లష్ ఏర్పడ్డది. మొత్తం కనీసం మనిషి 7 మీటర్లు 8 మీటర్ల స్లష్ ఉంది. అక్కడ కాలు పెట్టి లోపల పెట్టట్లేదు. అక్కడ ఉన్న కన్వేయర్ సిస్టమ్ మొత్తం కూలిపోయింది. మిషన్ ఆ ప్రెషర్కి బయటకు వచ్చేసింది. అనుకో ఒక 150-200 మీటర్ల టనల్ బోరింగ్ మిషన్ దాదాపు ఒక ప్రమాద స్థలానికి 40 మీటర్ల వరకు మనం చేరుకోగలం ఇప్పుడు వచ్చిన బృందం ఏదైతుందో లేటెస్ట్గా. కాకపోతే ఇంకా కొంచెం స్లష్ అదంతా బయటికి తీయాలి వాళ్ళ దగ్గర చేరుకోవాలంటే ఆ ప్రమాద స్థలానికి. సో అక్కడ యంత్రాలు ఏదైతే ఇరిగిపోయి ఉన్నాయో అదృష్టవశాత్తు భగవంతు మేము అందరం ప్రార్థిస్తున్నాము. పెద్ద యంత్రాలు దాదాపు 140 మీటర్స్ యంత్రం అది టనల్ బోరింగ్ మిషన్. అక్కడక్కడ గ్యాప్స్ ఉంటాయి, దాని మధ్యనే కన్నా వాళ్ళు చిక్కుకొని ప్రాణాలతో ఉండాలని ఆ భగవంతు ప్రార్థిస్తున్నాం. అదొకటే ఆశ ఉంది బాగా నాకు. సో అందుకనే ముందుకు పోతూనే ఉన్నాం. ఇంకా రాబోయే 12 hours to 24 hours లో ఎగ్జాక్ట్లీ ఆ లొకేషన్కి వెళ్ళిపోతాం మనం.
ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే విమర్శలు గుప్పిస్తున్నాయి. ఏం చెప్తారు? రేపు హరీష్ రావు కూడా వస్తున్నట్టున్నారు.
నేను దయచేసి హరీష్ రావు గారిని ఈ సంఘటన స్థలానికి వచ్చి రాజకీయాలు కానీ ప్రమాద బాధితులకు, ప్రమాద బాధిత కుటుంబాలకు వాళ్ళు ఎక్కడైతే ఇరుక్కున్నారో వాళ్ళని ప్రాణాలతో బయటపడాలని చెప్పి మీరు దేవుని ప్రార్థించండి. సహాయక చర్యలు చేపడుతున్న ప్రభుత్వానికి అండగా నిలవండి. అదేవిధంగా మీకు తోటి సాయం ఏదైనా అయితే మనోధైర్యం కల్పించండి. కానీ దీన్ని దయచేసి హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మానవత్వం ఉన్న మనుషులుగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది ప్రపంచంలోనే 44 కిలోమీటర్ అంటే రెండవ అతిపెద్ద సొరంగ మార్గం. ఇది నల్లగొండ జిల్లా ప్రజల యొక్క జీవితం, జీవన రేఖ అనుకోండి మాకు నల్లగొండ జిల్లా ప్రజలు. దానికోసం గత ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 34 కిలోమీటర్లు కంప్లీట్ చేసింది. మీరు 10 ఏళ్లలో ఒక 2000 కోట్లు ఖర్చు పెట్టి ఎప్పుడో ప్రాజెక్ట్ అయిపోయేది. మా నల్గొండ జిల్లా సస్యశ్యామలం అయిపోయేది. మా మునుగోడు నియోజకవర్గం ఫ్లోరైడ్ ఎఫెక్ట్ కు నీళ్లు వచ్చేది. కానీ మీరు చేసిన నిర్వాహకం వల్లనే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నల్లగొండ జిల్లాకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ నల్గొండ జిల్లాకు 5 లక్షల ఎకరాలకు అందించే ఈ సొరంగ మార్గం కంప్లీట్ చేయాలని చెప్పి ఆగిపోయిన ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయించినాం. కలలో కూడా ఊహించలేదు, దురదృష్టవశాత్తు ఇటువంటి సంఘటన జరిగింది. చాలా బాధాకరం, మేమందరం కూడా బాధపడుతున్నాం. మాకు ప్రాజెక్టు కల్పించాలనే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం తప్పితే ఈ ప్రాజెక్ట్ ఇట్లా ఈ విధంగా సడన్ గా ఇట్లా యాక్సిడెంట్ అయితే మేము కళ్ళ కూడా ఊహించలేదు. కాబట్టి దయచేసి ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరికీ కూడా నేను విన్నవిస్తున్నా, ఇది రాజకీయాలు మాట్లాడి విమర్శలు ఒకరినొకరు చేసుకోవాల్సిన సమయం కాదు. ప్రభుత్వానికి అండగా ఉండండి. ప్రధానమంత్రి మోడీ గారు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినారు. వెంకటరెడ్డి గారి సోదరు మీద కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒక మాట తడబడి అనేది మనిషి అనేటువంటి ఎవరైనా మాట్లాడుతారు. కొంచెం కన్ఫ్యూజన్ లో, టెన్షన్ లో మాట్లాడిన మాటని ట్రోల్ చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. ఆయన 3 రోజుల నుంచి ఇక్కడే సంఘటన స్థలంలో డే నైట్ ఇక్కడనే ఉంటుండు, హైదరాబాద్ కూడా పోకుండా. వాళ్ళ ముఖానికి సంఘటన స్థలానికి రాలేదు, బాధితుల విషయంలో ఆవేదన లేదు, రాజకీయాలు ఎజెండాగా పనిచేసుకునేటోళ్ళు ఈ విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీద మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఆలోచన చేయండి. ఈ సొరంగ మార్గం తెస్తందుకు ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నల్లగొండ జిల్లా మీ నాయకులందరూ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ ఆగిపోతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే అదే వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ మేమందరం కలిసి ఈ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేయించినాం. మీకు సిగ్గు శరం ఏమైనా ఉంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యక్తులని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. ఒక మంత్రిగా, చదువుకున్న వ్యక్తిగా, తెలంగాణ కోసము పదవి త్యాగం చేసిన వ్యక్తి ఈ ప్రాజెక్టు కోసం, జిల్లా ప్రజల కోసం గత 25 సంవత్సరాలుగా నిజాయితీగా పనిచేసే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడడం అనేది సోషల్ మీడియాలో ఎవరో వ్యక్తులు ట్రోల్ చేస్తుండ్రో, అవహేళన చేస్తుండ్రో వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి అసలే కాదు. 2 రోజుల నుంచి వెంకటరెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు, నిద్రపోకుండా పనిచేస్తుంది ఇక్కడ.
రైట్ అన్న, 8 మంది కుటుంబ సభ్యులు అయితే ఒకరొకరుగా చేరుకుంటున్నారు. వారికి ఎలాంటి హామీ ఇస్తున్నారు, ధైర్యం ఏ విధంగా?
మేమందరం ప్రభుత్వం తరఫున పూర్తి చర్యలు చేపడుతున్నాం వాళ్ళ ప్రాణాలు కాపాడుతందుకు. తప్పకుండా విత్ ఇన్ నో టైం ఏ నిమిషంలో మేము ఆ ప్రమాద స్థలానికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం, వాళ్ళ ప్రాణాలతో బయటపడాలని చెప్పి. మేము వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబాలకు కూడా అండదండగా మా ఈ ప్రభుత్వం, మేము, మా పార్టీ, మేమందరం కూడా మానవత్వంతో ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా తోడుగా ఉంటాం. మీరు అధైర్యపడొద్దు, మీరు ధైర్యంగా, మనోధైర్యంగా ఉండండి. మీకు అన్ని చర్యలు చేపడుతున్నాం కాబట్టి తప్పకుండా మీరు ధైర్యంగా ఉండమని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Right, మొత్తానికైతే కూడా ఇది పరిస్థితి. 24 గంటల లోపు కూడా లోపల చిక్కున్న వారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అంతేకాకుండా అయితే కోమటిరెడ్డిపై విమర్శలు చేస్తున్న తర్వాత ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్న సరికాదంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, SLBC tunnel నుండి.